భారత జట్టు సూపర్ డూపర్ స్పీడ్ స్టార్ అయిన ఉమ్రాన్ మాలిక్ ఈసారి వేలంలో అన్సోల్డ్గా మిగిలిపోయాడు. అసలు ఒక మాటలో చెప్పాలంటే ఈసారి వేలంలో ఊహించని ట్విస్టులు జరిగాయి. శార్దూల్ ఠాకూర్ అలాగే దేవ్దత్ పడిక్కల్ ఇలాంటి వాళ్ళు గొప్పగా వెళ్ళిపోతారు అనుకున్న వాళ్ళు కాస్త శార్దూల్ ఠాకూర్ అసలు అమ్ముడు పోలేదు. దేవ్దత్ పడిక్కల్ చాలా తక్కువ రేటుకే సోల్డ్గా వెళ్ళాడు. అయితే గత సీజన్ వరకు హైదరాబాద్కు ఆడిన ఉమ్రాన్ ఈసారి వేలంలో కొనుగోలు చేసేందుకు ఎవ్వరూ ఆసక్తి చూపలేదు. గత సీజన్లో ఉమ్రాన్ మాలిక్ తేలిపోయాడు. దీంతో తుది జట్టులో చోటు దక్కలేదు. ఈసారి వేలానికి ముందు మాలిక్ను టీం నుంచి ఎస్ఆర్హెచ్ రిలీజ్ చేసింది. దీనిపైన ఉమ్రాన్ మాలిక్ స్పందిస్తూ ఊహించని విధంగా కామెంట్స్ చేశాడు. అయితే గతంలో జమ్మూ కాశ్మీర్కు చెందిన ఉమ్రాన్ మాలిక్ ఐపీఎల్ 2021లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున అరంగేట్రం చేసి 150 కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేయడం ఈ యంగ్ బౌలర్ ఒక యూనిక్ క్వాలిటీ. 2022 మెగా వేలంలో 4 కోట్లకు రిటైన్ చేసుకుంది సన్ రైజర్స్. ఆ సీజన్లో అదిరిపోయే పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. అయితే 26 మ్యాచ్లు ఆడిన ఉమ్రాన్ 29 వికెట్లు తీశాడు. ఇందులో 2022 సీజన్లోనే 22 వికెట్లు తీశాడు. గత 2 సీజన్లో పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. ఇక టీమిండియాలో ఎంట్రీ ఇచ్చిన చెత్త ప్రదర్శనతో స్థానం నిలుపుకోలేకపోయాడు. దాంతో అవుట్ ఆఫ్ the race అయిపోయాడు. దీనిపైన ఉమ్రాన్ మాలిక్ మాట్లాడుతూ, అదృష్టం అలాగే కష్టపడి పనిచేసే హార్డ్ వర్క్ ఈ రెండు ఒకే చోట ఉంటాయని నేను ఖచ్చితంగా నమ్ముతాను. అయితే నా అదృష్టం బాగోలేకో బాగుండబట్టో నేను ఒకానొక సమయంలో అద్భుతమైన ప్రదర్శన చేశాను. నా హార్డ్ వర్క్ దానికి తోడైంది. ఇప్పుడు నా హార్డ్ వర్క్తో పాటు నా అదృష్టం కూడా దూరంగా వెళ్ళిపోయింది. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఖచ్చితమైన టాలెంట్ బాగుంటే తిరిగి మళ్ళీ అదృష్టం నా దగ్గరికి వస్తుందని నేను గట్టిగా నమ్ముతాను. అందుకనే నన్నేంటో నేను నిరూపించుకుంటాను. ఎప్పటికీ కూడా నాకు ఆరెంజ్ ఆర్మీ ఒక అమ్మ లాంటి జట్టే. తిరిగి మళ్ళీ నన్ను సొంతం చేసుకుంటుందని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను అంటూ ఉమ్రాన్ మాలిక్ ఈసారి కోల్పోయినా వచ్చే ఏడాదైనా తన్ని తీసుకుంటారు అన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు.